కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే పూజలు చేస్తాను, జ్యోతిష్యం చెప్తాను అంటూ ఒంటరి మహిళలతో పరిచయం పెంచుకుని మోసపూరిత మాటలు చెప్పి ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ మోసం చేస్తున్న జ్యోతిష్యుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మెదక్ ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అనుపురం గ్రామానికి చెందిన బొమ్మెల బాపుస్వామి అలియాస్ శివస్వామి మెదక్, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ మోసం చేస్తూ లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాడని ఎస్పీ తెలిపారు.
ఎంత ఉన్నట్టున్నాయన్ని. కానీ వాళ్ళు ఎవరు కూడా ముందు రారు. అన్ని చేసి తర్వాత బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఫస్ట్ వాళ్ళు పాపం మంచి ఇంటెన్షన్ తోటి ఇంట్లో బాగలేమని ఏం నోట్లో బూడిద ఏది వేస్తామో అని ఒక ఇది వేస్తారు కదా మనం స్లీపింగ్ ట్యాబ్లెట్ పౌడర్ అది వేసి కొంతమందితోటి ఒకరితోటేమో ఒక వ్యక్తి ఎవరైనా ఇంట్లో బాగోలేకపోయినా తర్వాత ఎవరికైనా మంత్రాలు చేస్తే మంచిగా అయ్యే విధంగా పూజలు చేసి తగ్గిస్తానని తిరుక్కుంటూ కొంతమంది మహిళలని పూజ పేరుతోటి, పూజల పేరుతోటి లొంగ తీసుకొని వాళ్ళని హెరాస్మెంట్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. అట్టి సమాచారం అందుకొని ఇన్ఫర్మేషన్ మీద ఒక వ్యక్తిని మేము పట్టుకున్నాము. ఆయన పేరు బొమ్మెల బాపుస్వామి ఎలియాస్ శివస్వామి, తండ్రి దుర్గయ్య, 27 ఇయర్స్, కులం బుడగ జంగం. ఈయనది అనుపురం గ్రామం, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇట్లా జ్యోతిష్యం పేరుతోటి, ఇళ్లలో పూజలు చేసే పేరుతోటి వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం, చేసి కొన్ని రోజుల నుంచి జరుగుతుంది అంతే. చాలామంది మహిళలతోటి వివిధ జిల్లాల్లో అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిన్న ఆయన దగ్గర సామాను, సెల్ ఫోన్లు అన్నీ కూడా పరీక్షించి చూడగా అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో.